సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం శరభవరం గ్రామంలో ఈరోజు 150 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యాయి. మాజీ మంత్రి నర్సీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడి ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, కష్టకాలంలో మీరందరూ కూడా నా యందు నిలబడి నాకు ముందుండి నడిపిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, అలాగే రేపు 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మీరందరూ కూడా బీజేపీ అభ్యర్థి అయిన సీఎం రమేష్కు ఎంపీ క్యాండిడేట్కి కమలం గుర్తుపైన నర్సీపట్నం నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నానని, నాకు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అదేవిధంగా ఎంబీపట్నం గ్రామంలో ఊరంతా ఏకమై మహిళలు హారతులతో యువత కేరింతతోటి అందరూ కూడా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు వీధుల వెంట తిరుగుతూ తెలుగుదేశం పార్టీకి, బీజేపీ జనసేన కూటమికి ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాలని కోరారు. అభివృద్ధి పదాలు ఎంబీపట్నం గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అందించామని, అదేవిధంగా ఊరంతా ఏకమై ఈరోజు అభిమానం చాటుకున్నందుకు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంబీపట్నంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ముత్యాల పాప మరియు పార్టీ అధ్యక్షుడు పల్లి బాపన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘం.
జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సంగని పెట్టినది కదా, పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, పిల్ల చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక, కొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సన్నది పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో మేము.
జై
అందరికీ నమస్కారం అండి. రేపు 13/5/2024 జరిగేటువంటి ఎన్నికల సందర్భంగా మన గ్రామానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి.
మాకు రాజకీయం వద్దు, నాకేం వద్దు, కానీ గ్రామాన్ని శుభ్రంగా చేసే నాయకులకి ఇవ్వండి అని చెప్పి ఎంతో కోరాను. ఆ కోరిక పక్కన పెట్టి అథాపథాలు చెయ్యాలి. ఎంబీ పక్కనని అథాపథాలు నాయకుడికి ఇచ్చాడు. అలాంటి కోరిక మనకు వద్దు, మన గ్రామానికి మంచి కావాలి అని చెప్పి ఇవాళ అయ్యన్న పాత్రుడు
మూడు ముత్యాలు లేడు. కనీసం ఆయన పంచాయతీరాజ్ శాఖ చేస్తే 14, 15 ఫైనాన్స్ నిధులన్నీ కూడా పక్కకు జగన్మోహన్ రెడ్డి పట్టుకుపోతే కానీ
తినేస్తే అయిపోద్దమ్మా. రోజు ఎక్కడి నుంచి వస్తుంది? తండ్రి ఎక్కడి నుంచి తెస్తాడు? గ్రహించుకోవాలమ్మా. ఏదైనా సరే ఏ గవర్నమెంట్ మనకి అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుందన్నది మీరు గ్రహించాలి. చాలా మంది గ్రామంలో పెద్దలు పరిపాలించారు, మీ అందరికీ తెలుసు. మేము కలిసి చేసిందే. మరి ఆ పెద్దలందరూ ఏమయ్యారు? ఈవేళ ఎంత అవమానాలు పొందారు ఆ పార్టీలో, మీ అందరికీ తెలుసు కదా. అందువల్ల మీరు గ్రహించండి, నాయకుడు అంటే నమ్మకం, నాయకుడు అంటే నమ్మకం, భరోసా, ప్రజలకు ఇచ్చే భరోసా. సంక్షేమం అంటే పెన్షన్ అందరూ ఇస్తారు. ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్ ఇస్తుంది, ఏ ప్రభుత్వం వచ్చినా ఉచిత రైస్ ఇస్తుంది. మరి అదొకటేనా మనకి? మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి, ఎలా బతుకుతారు, మన గ్రామాలు ఎలా డెవలప్ అవుతాయి? మరి అవేమీ లేకపోతే ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈవేళ ఎంతమంది యువత ఉంది, పిల్లల్ని కష్టపడి ఎందుకు పెంచుకుంటారు? వాళ్ళ భవిష్యత్తులు బాగుంటే తల్లిదండ్రులుగా మన భవిష్యత్తులు బాగుంటాయని మనం ఆలోచించుకుంటాం.
జాయిన్ అయినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే, ఈ ఎలక్షన్లు ఈవేళ ఇంకా 3 రోజులు ఉన్నాయి. ఈ 3 రోజుల్లో మీరు అందరూ కలిసి మీ శరభవరం గ్రామంలో మరి పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కలిసి విభేదాలు లేకుండా, ఎందుకంటే విభేదాలు ఉంటే నష్టపోతాం మనమే. రేపు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ మన గ్రామాల్లో బాగు చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం వస్తుంది. కాబట్టి మీ అందరూ కలిసి ఈ 4 రోజులు కష్టపడి పనిచేయండి. అలాగే రేపు 10వ తారీఖున నర్సీపట్నంలో పెద్ద ర్యాలీ పెడుతున్నాం. మీ శరభవరం నుంచి ఎక్కువ మంది ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి సుమారు 30,000 40,000 మంది ర్యాలీ ఉంది. 10వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి మన పెద్దలు మీకు కబురు పెడతారు. కావాల్సిన ఏర్పాటు అన్నీ చేస్తారు. కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ రోజు ర్యాలీలో మీ ఆశీర్వాదం నాకు ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా అలాగే బీజేపీ క్యాండిడేట్గా పాటు పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ గారిని ఎంపీగా గెలిపించి మరి మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసు, రేపు జరగబోయే ఎన్నికల్లో పార్టీ నాయకులు అలాగే బీజేపీ నాయకులు అందరం కలిసి పనిచేస్తున్నాం. ఎందుకు పనిచేస్తున్నాం కూడా మీకు తెలుసు. రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. కాబట్టి మీకు అందరూ కూడా ఇండియా రేపు మనం గెలుస్తాం, దాంట్లో అనుమానం లేదు మీ అందరి ఆశీర్వాదంతో. తర్వాత ఏ పని ఉన్నా మీరు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి, మన నాయకులందరూ దగ్గరికి వచ్చి మీకు కావాల్సిన మీ గ్రామానికి కావాల్సిన పనులు చేయించుకోవడానికి ఎట్టి పరిస్థితులు అభ్యంతరం ఉండదు. ఇక్కడ పక్కనే ఎంబీ పట్టణం కానీ మీది కానీ అవి వచ్చి మనకు కావాల్సిన కార్యక్రమం డైరెక్ట్గా చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, సైకిల్ గుర్తుపైన అలాగే బీజేపీ గుర్తు కమలం గుర్తుపైన 2 ఓట్లు వేసి రమేష్ గారిని నన్ను కూడా గెలిపించమని చెప్పి అందరినీ కోరుకుంటూ ఇదే సెలవు తీసుకున్నాను. నాకు ఎప్పుడు ఎగిరిస్తే అతను మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మేము ఎక్కడ కలుసుకున్నా మాయా బాగున్నామని అడిగి నన్ను కూడా అడుగు బాగున్నామని అడిగి విభేదాలు లేవు, పార్టీలు వేరు, సిద్ధాంతాలు వేరు. అలాగే మీ ఊర్లో ఏ పనికైనా సరే అడ్డు పెట్టేవాడు కాదు అతను. చెయ్యి మా ఎవరు చేసినా మా ఊరికే కదా అనేవాడు. కానీ ఇప్పుడున్న నాయకులు ఎలాగంటలే, ఆడవాడు చేయడానికి ఈడవాడు చేయడానికి అని మాట్లాడే పరిస్థితి. ఏది చేసేది లేదు, కానీ మాటలు ఎక్కువైపోయాయి.